హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు మనం విజయనగర సామ్రాజ్యం కాలానికి వెళ్దాం. అక్కడ ఒక గొప్ప రాజు ఉండేవారు కదా, శ్రీకృష్ణదేవరాయలు అని.
అవునవును, శ్రీకృష్ణదేవరాయలు. ఆయన కాలం అంటేనే భలే ఉంటుంది. కళలు, సాహిత్యం, తెలివితేటలు వీటన్నిటికీ పెట్టింది పేరు.
నిజమే. ఆయన సభ ఎప్పుడూ అంటే పండితులతో, కళాకారులతో నిండిపోయి ఉండేది.
కళకళలాడుతూ ఉండేదనమాట.
అటువంటి టైంలోనే రాజుగారు ఒకరోజు సభలో ఒక విచిత్రమైన పోటీ పెట్టారు. భలే సరదాగా.
పోటీయా? ఎలాంటి పోటీ అది?
ఆయనేమన్నారంటే, చాలా చిన్నగా మామూలుగా కనిపించే వస్తువుతో నన్ను ఎవరు గట్టిగా నవ్విస్తారో వారికి పెద్ద బహుమతి ఇస్తాను అని ప్రకటించారు.
అబ్బో, మామూలు వస్తువుతోనా? అది కూడా రాజుగారిని నవ్వించడం. అది కొంచెం కష్టమేమో.
కష్టమే మరి. పెద్ద పెద్ద కవులు, పండితులు అందరూ వచ్చారు. పెద్ద పెద్ద పద్యాలు చదివారు. కొందరు వింత వింత వస్తువులు చూపించారు.
మరి రాజుగారు నవ్వరా?
అదేగా, ఆయన ముఖంలో చిన్న నవ్వు కూడా రాలేదు. గంభీరంగా అలాగే కూర్చున్నారు. పాపం అందరూ కొంచెం నిరాశపడ్డారు.
ఓ, ఇలాంటి టైంలోనే కదా అసలు సిసలైన తెలివికి పరీక్ష. మరి ఎవరొచ్చారు ముందుకు?
అప్పుడే మనందరికీ బాగా తెలిసిన సమయస్ఫూర్తికి, తెలివికి మారుపేరైన తెనాలి రామకృష్ణుడు.
తెనాలి రామకృష్ణుడా? భలే! ఆయన పేరు వింటేనే ఏదో ఒకటి జరుగుతుందనిపిస్తుంది కదా.
అవును. ఆయన మెల్లగా, ఎంతో వినయంగా రాజుగారి దగ్గరికి వెళ్ళి, మహారాజా, నేను మిమ్మల్ని నవ్విస్తాను, కాని అన్నారు.
కాని ఏంటా కాని?
కాని ఆ నవ్వించడానికి కావలసిన మామూలు వస్తువు ఏదో అది మీరే నాకివ్వాలి అనడిగారు.
అవునా? నవ్వించే వస్తువు కూడా రాజుగారిని అడగడమా? ఇందులో ఏదో ఉంది. మరి రాజుగారేమన్నారు?
రాజుగారు కూడా కాస్త ఆశలిపోయారులేండి. ఓహో, సరే రామకృష్ణ, నీకేం కావాలో చెప్పు అన్నారు.
అప్పుడు ఏమడిగాడు?
రామకృష్ణుడు నవ్వుతూ, ప్రభూ, ఇంకేం వద్దు, కేవలం ఒక ఎండు మిరపకాయ చాలు అన్నారు.
ఏంటి, ఎండుమిరపకాయ? దాంతో ఎలా నవ్విస్తారు? అది కారం కదా, ఏడుపొస్తుంది కాని.
అదే, సభలో అందరూ షాకయ్యారు. ఈ మిరపకాయతోనా అని ఒకరి ముఖాలొకరు చూసుకున్నారు.
మరి రాజుగారిచ్చారా?
రాజుగారికి రామకృష్ణుడి మీద నమ్మకముంది కదా, వెంటనే ఒక ఎండుమిరపకాయ తెప్పించి ఇచ్చారు.
ఆ తర్వాతేం జరిగింది? తెలుసుకోవాలని భలే ఆత్రంగా ఉంది.
రామకృష్ణుడు ఆ ఎండుమిరపకాయని చేతిలోకి తీసుకున్నారు. అటు ఇటు తిప్పి చూపిస్తూ రాజుగారితో ఇలా అన్నారు, మహారాజా, ఇది చూడండి. ఎంత చిన్నగా, ఎండిపోయి బలహీనంగా ఉందో కదా.
పైకి చూస్తే ఇందులో ఏముందిలే అనిపిస్తుంది.
నిజమే, ఎండుమిరపకాయ అచ్చమలాగే ఉంటుంది.
కాని అని రామకృష్ణుడు మాట ఆపి, దీనిలో ఎంత శక్తి దాగుందో ఆలోచించండి. ఇది ఎవరినైనా సరే క్షణాల్లో కంట తడి పెట్టించగలదు.
అవునా? ఆ ఘాటు అలాంటిది మరి. కాని నవ్వు సంగతేంటి?
అక్కడికే వస్తున్నా. రామకృష్ణుడు నవ్వుతూ అన్నారు, అలాగే మహారాజా, ఇంత మామూలుగా కనిపించే ఈ చిన్న వస్తువే ఊహించని విధంగా ఇప్పుడు మనందరి ముఖాల్లో నవ్వులు కూడా పూయించగలదు.
ఓ, అద్భుతం! అంటే ఆ చెప్పిన విధానంలో, ఆ చమత్కారంలో ఉంది అసలు విషయం.
సరిగ్గా. వస్తువులో కాదు, దాన్ని చూసే విధానంలో ఉందని చూపించాడు. ఆ మాటల్లోని తెలివి, ఆ హాస్యం రాజుగారికి భలే నచ్చేసింది.
నచ్చిందా? అంటే నవ్వారా?
ఇంకేముంది, రాజుగారు గట్టిగా మనస్ఫూర్తిగా నవ్వటం మొదలుపెట్టారు. ఆయన నవ్వుతుంటే చూసి సభలో ఉన్నవాళ్లందరూ కూడా పడీపడీ నవ్వారు.
అబ్బో, మొత్తం సభంతా నవ్వులతో నిండిపోయిందనమాట. కేవలం ఒక ఎండుమిరపకాయతో.
అవును, రామకృష్ణుడు కేవలం నవ్వించడమే కాదు, ఒక చిన్న విషయాన్ని కూడా ఎంత భిన్నంగా చూడొచ్చో చూపించారు.
మామూలు వాటిల్లో కూడా ఏదో ఒక గొప్పదనముంటుందని నిరూపించారు. తెలివేంటే అదే కదా.
నిజంగా. రాజుగారు నవ్వు ఆపుకుని, భలే రామకృష్ణ, నీ తెలివికి మెచ్చాను. పనికిరాదనుకునే ఎండుమిరపకాయతో ఇంత గొప్ప పాఠం చెప్పావు, మమ్మల్ని ఇంతలా నవ్వించావు అని మెచ్చుకున్నారు.
మరి బహుమతి?
ఓ, ఇచ్చారు కదా. ముందే ప్రకటించినట్లు విలువైన బహుమతులిచ్చి ఘనంగా సత్కరించారు.
చూసారా ఫ్రెండ్స్, తెనాలి రామకృష్ణుడు ఎంత తెలివుగా మాటల గారడితో ఒక చిన్న ఎండుమిరపకాయను ఉపయోగించి రాజుగారిని నవ్వించారో.
కొన్నిసార్లు మనం పెద్దగా పట్టించుకోని వాటిల్లోనే చాలా ఆశ్చర్యపరిచే విషయాలు దాగి ఉంటాయి కదా.
నిజమే, మన చుట్టూ ఉండే చిన్న చిన్న వస్తువుల్లో కూడా ఇలాంటి కథలు లేదంటే ఊహించిన శక్తులు ఉండొచ్చు.
మరి ఫ్రెండ్స్, మీ చుట్టూ ఉండే అలాంటి మామూలు వస్తువుల గురించి ఒక్కసారి ఆలోచించండి. వాటిల్లో ఏమైనా ప్రత్యేకత ఉందేమో?
ఖచ్చితంగా ఏదో ఒకటి ఉంటుంది, వెతకాలి అంతే.